హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు లాగ్ వచ్చేసి వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. పెద్ద మిరపకాయలతోటి కాకుండా చిన్న మిరపకాయలతోటి మిర్చి బజ్జీ చేస్తున్నా నేను ఈరోజు. అంతే, ఇంకా వర్షం పడుతుంటే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా రోజు. ఇంకా ఒకరోజు ఏమంటారు సర్వపిండి, ఒకరోజు వడ, ఒకరోజు మిర్చి బజ్జీ, రోజు ఒకటి ఏదో ఒకటి కావాలి జర. మా ఇంట్లో మా అత్త మామ అందరూ ఉంటారు కదా, పాపం వర్షం పడుతుంటే వాళ్ళకు కూడా ఏవో ఒకటి తినాలనిపిస్తుంది కదా. అయితే చిన్న మిరపకాయలు తీసుకొని పినిస్తోటి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాటు పెట్టుకొని అది పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నా, ఒక పెద్ద గంటలు 2 గంటలు బియ్యం పిండి తీసుకున్నా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు. పసుపు వేస్తే కలర్ బాగుంటుంది అనమాట. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద స్పూను కారము. కారం వేసినా కానీ టేస్ట్ బాగుంటుంది, కొంచెం కారం కారంగా. అవన్నీ వేసుకొని మంచిగా కలపాలి. ఒకసారి పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చేయితోటైనా మిస్కర్తోటైనా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోయొద్దు, కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపితే మిర్చి అనేది సాఫ్ట్గా ఇట్లా నున్నగా నీట్గా వస్తుంది అనమాట. ఒక్కసారి వాటర్ పోసి కలిపితే ఇట్లా బబ్బులు బబ్బులు అంత మంచిగా రాదు మిర్చి అనేది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ నెమ్మదిగా మంచిగా కలుపుకోవాలి పిండి. పిండి కలిపేదాన్ని బట్టే ఉంటుంది అనమాట మిర్చి అనేది. పిండి మంచిగా నీట్గా కలుపుకొని అట్లా ఏలు పెడితే ఇట్లా జారుడుగా ఉండాలన్నమాట. అట్లయితే మంచిగా కలిసినట్టు పిండి. ఫస్ట్ నేను ఇట్లా మసాలా పట్టినా కదా, పల్లీలు, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం చింతపండు. ఏమన్నా కారం గిట్లున్నా కానీ కారం కాకుండా ఎవరైనా పిల్లలు గిట్లా తిన్నా కానీ కారం అస్సలు ఉండవు. ఆ మిక్సీ అది వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. మసాలా వేసుకొని ఏం లేదు, చింతపండు, నువ్వులు, పల్లీలు, కొంచెం ఎండు కొబ్బరి అనమాట. అవి మిక్సీ పట్టుకొని కొంచెం ఉప్పు వేసి పూర్ణం పెట్టుకోవాలి కారం కాకుండా. అయితే అవన్నీ పూర్ణం నింపి పెట్టుకోవాలి మిర్చీలల్లో. తర్వాత కడాయి పెట్టుకొని నూనె పోసుకొని ఒక 60% వేడి కావాలి నూనె. బాగా వేడి అయినా కానీ ఒక్కటేసారి ఇట్లా మాడిపోయినట్టు లోపల కాలదనమాట మిర్చి కూడా. 60% వేడైన తర్వాత పిండిలో ఇట్లా మిర్చీలు ముంచుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా నెమ్మదిగా వేసుకోవాలి. మంచి ఇట్లా జారుడుగా వేస్తే ఇట్లా మంచిగా పడుతుంది అనమాట పిండి అనేది. మంచిగా అన్ని మిర్చీలు అన్నీ వేసుకున్న తర్వాత సగం కాలిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ మొత్తం కాలిన తర్వాత తీసేసుకోవాలి. ఇట్లా పెద్ద మిర్చీలు కాకుండా చిన్న మిర్చీలతో కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పిల్లలకి ఇట్లా పెద్ద అయితే వదిలేస్తారు కదా, చిన్న అయితే ఒక్క బుక్క కథం చేస్తారు. ఒక్క మిర్చి ఒక్కసారి తినేసేయచ్చు అనమాట. టేస్ట్ కూడా ఇవి ఆ మిర్చి కంటే ఈ మిర్చి టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి ఈ మిర్చితోటి. ఇట్లా పట్టుకొని చూస్తే మనకు ఇట్లా క్రిస్పీగా తగలాలన్నమాట చేతికి గట్టిగా. బియ్యం పిండి వేసినాం కదా, మంచిగా ఎంతసేపు అయినా కానీ మెత్తబడకుంటూ ఉంటుంది అనమాట మిర్చి అనేది.
ఆ రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ వేయాలి. వేసి మళ్ళీ కూడా మొత్తం మంచిగా ఇట్లా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. డబల్ రెండు సార్లు చిన్న మిరపకాయలు కదా, రెండు సార్లు కాల్వని అవసరం లేదు, ఒకసారి అయితే సరిపోతుంది అనమాట. ఇక కాల్చి మళ్ళీ అట్లనే ఒక గిన్నెలకు తీసి పెట్టుకున్న తర్వాత కొంచెం అది పిండి మిగిలిందనమాట. మిగిలితే నేను కొంచెం ఉల్లిపాయలు మామూలుగా ఇట్లా మామూలుగానే కూరలు వేసినట్టు కట్ చేసిన. కట్ చేసి ఏమంటారు, ఇది చిట్టి పకోడీ అంటారు కదా, ఆ ఉల్లిగడ్డలే ఒక్కటే అందులో వేసుకోవాలి. వేసి ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఏమంటారు, ఇట్లా పొడి పొడిగా అయ్యేటట్టు ఉల్లిగడ్డ మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకొని అందులో ఉప్పు కారం ఏం వేయకుండా చిన్న చిన్నగా కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని ఇక ఆ నూనెలో వేసుకోవాలి కొంచెం కొంచెం, ఎక్కువ వేయద్దు. మళ్ళీ ఎక్కువ వేసినాం అనుకో బాగా పిండి పిండి ఉంటుంది అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకా అది కూడా రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇక పిల్లలకైనా మనకైనా, ఇక మా ఇంట్లో చాలామంది ఉంటాం కదా, వర్షం పడితే ఏదో ఒకటి కావాలంటారు. ఇక మా వాళ్ళకైనా మా మామ ఉంటాడు కదా, ఇక సర్వపిండు, మిర్చి బజ్జు, పకోడు ఏదో ఒకటి కావాలి కదా. ఇక రోజు ఒకటి అట్లా 2-3 రోజులు కొన్నాడ చేసి పెడతాం అనమాట. మేము కూడా తింటాం అనుకో, పేరు వాళ్ళది తినడం మనది అంటారు కదా, ఒకరి పేరు చెప్పుకొని అందరం తింటాం అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా మిరపకాయ చిన్న మిరపకాయలతో బజ్జి అయినా, ఇట్లా లూజు పిండితోటి చిట్టి పకోడీ అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఎంతసేపు అయినా మెత్తబడకుండా ఉంటుంది అనమాట. మిర్చి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇట్లా కూడా ఒకసారి చిన్న మిరపకాయలతోటి మిర్చి బజ్జీ వేయండి, చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లుందో. ఈ గట్టి పకోడీ కాకుండా దీంతో అయితే ఇట్లా కొంచెం వెడల్పుగా ఇట్లా పొడి పొడి రాకుండా ఇట్లా వెడల్పు వస్తుంది అనమాట. కానీ టేస్ట్ అయితే ఆ పకోడీ కంటే ఈ పకోడీ చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, thank you for watching. మా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.